కార్యకర్తల్ని, అభిమానుల్ని అందరినీ కలవడానికి ఎంతో శ్రమతోటి ఈరోజు అనేక కార్యక్రమం ఉన్న కార్యక్రమాల్ని పూర్తి చేసుకొని మన నియోజకవర్గానికి విచ్చేసి మన సమస్యలు వినాలి. కార్యకర్తలు అనేవాళ్ళు గౌరవంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల అవినాభావ సంబంధం ఉన్నటువంటి ఒక పార్టీగా ఈరోజు భారతదేశంలో గుర్తింపు తెచ్చుకుంది. కాబట్టి ఈరోజు ఎక్కడ లేని విధంగా ఒక ప్రాంతీయ పార్టీ భారతదేశంలో ఒక కోటి మంది సభ్యత్వం తీసుకొచ్చినటువంటి ఒక పార్టీగా మనమందరూ గర్వంగా చెప్పుకోవటువంటి స్థాయిలో ఈరోజు ఉన్నాం. కాబట్టి ఇలాంటి కార్యకర్తల సంక్షేమం కోసం, ఇలాంటి కార్యకర్తల అలుగుజాడలు నడిచినటువంటి పార్టీ యొక్క అభివృద్ధికి పాటుపడిన మిమ్మల్ని అందరూ కూడా గౌరవించాలి. మీ సమస్యల పట్ల మేమంతా చిత్తశుద్ధ పనిచేయాలని చెప్పి లక్ష్యంతో ఈరోజు మన ముందుకు వచ్చారు యువనేత. ఈరోజు మీరు అందరూ చూసే ఉంటాం, యువగళం పాదయాత్ర ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నలుమూలల విశ్రాంతి ఎరుగని ఒక శ్రామికుడులా చైతన్యవంతం చేసుకుంటూ కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు అందరినీ కలుసుకుంటూ వారి సమస్యలు వింటూ చిత్తశుద్ధితో మేము ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మీ సమస్యలు నెరవేరుస్తామనే ఒక భరోసాతోటి ఈరోజు మన ప్రభుత్వం వచ్చే దాంట్లో మొట్టమొదటిసారిగా సింహభాగం మన లోకేష్ గారికే తగ్గుతున్న విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కార్యకర్తలైన వారు లేకపోతే ఏ నాయకుడు కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉండదు, నాయకుడిగా ఎదిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి నాయకుడు కూడా కార్యకర్తల కష్టాన్ని గుర్తించుకోవాలి, కార్యకర్తల కోసం మనము అహర్నిశలు శ్రమించాలన్నటువంటి ఒక ఆలోచన తీసుకొచ్చి ఈరోజు కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చి సమావేశం ఏర్పాటు చేసి వారితో వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు మనందరికీ కల్పిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు మన మందరి మధ్యలో ఉన్నారు. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అనేక సమస్యలు ఎదుర్కొన్నాం గత ఐదు సంవత్సరాల పరిపాలనలో. ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ వారు చేస్తున్నటువంటి నిర్వాహకం వల్ల కేసులు పెట్టించుకున్నాం, జైళ్ళకి వెళ్ళాం, అనేక రకంగా ఊళ్ళు వదిలేసేసి పక్క ఊళ్ళకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినా సరే కార్యకర్తలు భయపడకుండా, ఎవరు కూడా వెన్ను చూపకుండా ధైర్యంతో జెండా భుజం మీద మోస్తూ ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలుగా ఉంటామనేటువంటి ఒక కార్యకర్తల లక్ష్యానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పటికి కూడా రుణపడి ఉంటుందనే విషయాన్ని గుర్తు చేసుకో.